ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి వారి యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ గణపతి నవరాత్రములు ఈ పుణ్యక్షేత్రంలో జరుగుతాయి. ఇది ద్వాదశ జ్యోతిర్లింగములతో ఉన్నటువంటి పుణ్యలింగేశ్వర స్వామివారి దివ్య పుణ్యక్షేత్రమే కాదు, ఇంకొక గొప్ప విశేషము ఇక్కడ ఉన్నది. మరువలేని మరుపురాని మధురస్మృతితో అఖండ పుణ్య సంపదతో ప్రకాశించే ఒక అనాథ ఆశ్రమం ఉన్నది. ఈ ఆశ్రమం పేరు Amma Nanna Anada Ashramam. ఇక్కడ అనాథులైనటువంటి వారికి అన్నదానము చేస్తారు. సహజంగా అన్ని దానములలో గొప్పదైనటువంటి దానం అన్నదానం. అన్నదానమును మించినటువంటిది లేదు. అన్నం పరబ్రహ్మస్వరూపం అంటుంది వేదం. అన్నాన్ని ఎవడైతే తృణీకరించాడో అతనికి మృత్యు భయం ఉన్నది అని అర్థం. అందుచేతనే కాశీ మొదలైనటువంటి పుణ్యక్షేత్రములలో కూడా నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. అన్నదానం ఎక్కడైనా చెయ్యవచ్చు, ఎక్కడ చేసినా పుణ్యమే. అయితే మొన్న ఒక రోజున చెప్పుకున్నట్లుగా ఈ ప్రదేశములోనే దేనికని చెయ్యాలి అని మేము చెబుతున్నాము అంటే, వీళ్ళు అనాథలు, చేతులు కాళ్ళు బాగా ఉండి కోటీశ్వరులకి ఇంకా తిను ఇంకా తిను ఇంకా తిను వాడు వదిలిపెడుతున్నా సరే, ఇది ఇదొక పద్ధతి మర్యాద. వాళ్ళకంటే కూడా అనాథలైనటువంటి వాళ్ళకి అన్నదానం చేయటం గొప్ప విశేషం. అందులో గణపతి నవరాత్రములలో చేయటం ఇంకా రోజూ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతున్నవి గనక వచ్చేటువంటి భక్తులకు రెండు అవకాశాలు: ద్వాదశ జ్యోతిర్లింగ సందర్శనం, గణపతి పూజలో పాల్గొనడం, అనాథలకు అన్నదానం చేయటం. పుణ్యం కలుగుతుంది. నిజమైనటువంటి పుణ్యం ఇది. నిజమైన పుణ్యం అబద్ధమైన పుణ్యాలు కాదు, ఇది నిజమైన పుణ్యం. అనాథలకు చెయ్యడమే నిజమైనటువంటి పుణ్యం.
దేనికని అంటే వాళ్ళు రోడ్లెంబడి తిరుగుతున్నారు, వాళ్ళు ఎవరో తెలియదు, తల్లిదండ్రులు ఎవరో తెలియదు, పిచ్చెక్కి ఉంటుంది, జుట్టును పెంచుకొని దుర్వాసన భూయిష్టమైనటువంటి వాళ్ళని అక్కున చేర్చేటువంటి అద్భుతమైనటువంటి ప్రేమ స్వరూపం అనేది పుస్తకాల్లో చదువుతాం, ఈవేళ కళ్ళారా చూస్తాం. అలాంటి పుణ్యమైనటువంటి ప్రదేశంలో గణపతి నవరాత్రములు జరుగుతున్నాయి. గణపతిని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇంకా ఈ గణపతి వైభవం ఎంత గొప్పది అంటే మహానుభావుడైనటువంటి స్వామిని సేవించి స్వామి శని నివారణ చేసేటువంటి వాడు. గణపతికి బుధవారం అనేటువంటిది బాగా ఇష్టం. లంబోదరుడు. ఈ గణపతిని ఎంతమంది పూజ చేశారు అంటే వేదవిహితమైనటువంటి కర్మలలో ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఆయన ఏకదంతుడు. మనకు ఒక శ్లోకం ఉన్నది, ఆ శ్లోకానికి అర్థం చెప్తాను. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం. ఇక్కడ అందరూ చదివేది ఏంటంటే అనేకదంతం అనేకదంతం భక్తానాం అంటారు. అనేకదంతం అంటే అనేకమైన దంతాలు కలిగిన వాడని ఒక అర్థం వస్తుంది. అనేకదం అక్కడ కామా పెట్టాలి. తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆయనకు అనేక దంతాలు లేవు, ఏకదంతుడు. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహానుభావుడు. దేనికని అంటే అగజ ఆనన్న పద్మార్కం. అగము అంటే కొండ, జా అంటే పుట్టినటువంటిది. పర్వతరాజపుత్రి ఎవరు అంటే పార్వతి. అగజ అంటే పర్వతరాజపుత్రి పార్వతి. అగజ ఆమెకు ఆనన అంటే ముఖం. పార్వతీదేవి ముఖం వికసించిన పద్మంలాగా ఉంది. వికసించడానికి పద్మం వికసించడానికి కారణమెవరు? సూర్యుడు. పద్మం ముడుచుకుపోయినటువంటి పద్మం సూర్యుని యొక్క దివ్య కిరణం తగలగానే అలా వికసిస్తుంది. ఇక్కడ మన సూర్యుడి కిరణం ఎవరు, సూర్యుడు ఎవరు అంటే వినాయకుడు. వినాయకుణ్ణి చూడగానే పార్వతీదేవి ముఖం వచ్చావా బుజ్జి నాన్న చిట్టి నాన్న అని లో ఉన్న ముఖం కాస్త ఇలా ఆనందిస్తుంది. అలా ఆనందింపచేసేటువంటి వినాయకా నీకు నమస్కారం. అందుకని అగజ ఆనన్న పద్మార్కం గజానన మహర్నిశం అహర్నిశము అంటే అహహ అంటే పగలు, నిశి అంటే రాత్రి, పగలు రాత్రి ఎల్లప్పుడూ అన్నమాట అర్థం. ఎల్లప్పుడూ కూడా గజాననుడు అంటే ఏనుగు ముఖము కలిగినటువంటి ఎల్లప్పుడూ కూడా ఏనుగు ముఖముతో ఉన్నటువంటి మహానుభావునికి నమస్కారం. రెండు లైన్లు అర్థమైంది. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం. దమ్ అంటే ఇవ్వటం. అనేకమైనటువంటి వరాలుంటాయి. ఒక ఆయన అంటాడు నాకు విద్య రావాలి స్వామి అంటాడు. ఒక ఆయన అంటాడు నా భార్య నా మాట వినాలి స్వామి అంటాడు. ఒక ఆయన అంటాడు నాకు పెళ్లి కావాలి స్వామి అంటాడు. ఒకడో నాకు ఎంబీబీఎస్ సీటు రావాలి స్వామి అంటాడు. ఇలా రకరకాలైనటువంటి మానవుల యొక్క అనేకమైన కోరికలను దమ్ ఇచ్చేటువంటి తమ్ ఆ వినాయకుడు. తమ్ అంటే అతడు. ఏమిటి వరములు ఇచ్చేటువంటి మహానుభావుడైనటువంటి ఆయన యొక్క దివ్యమైనటువంటి విశేషములతో ప్రకాశించేటువంటి ఆ మహానుభావునికి ఏకదంతముపాస్మహే, ఒకే దంతము కలిగినటువంటి మహానుభావుడు ఆ వినాయకునకు నమస్కారం. ఏకదంతుడు ఎందుకైనాడు? రెండు కథలు చెబుతారు ఇక్కడ. ఏమిటి అంటే రాక్షసుణ్ణి సంహరించడానికి ఏ ఆయుధము చేత కుదరదు కనుక దంతాన్ని అలా విరిచి చంపాడని ఒక అర్థం. ఇంకొక విశేషం ఏమిటి అంటే వేదవ్యాసుల వారు వేగంగా భారతాన్ని చెబుతున్నాడు. వేదవ్యాసుల వారు వేగంగా భారతాన్ని చెబుతున్నప్పుడు వేగంగా వ్రాయగలిగిన వాడెవడు అంటే వినాయకుడే. వినాయక వేగముగా వ్రాయి, గబగబ రాసేసుకుంటూ వెళ్తున్నాడు, ఇంకా వేగంగా చెబుతున్నాడు. ఆ ఘంటం అలా రాస్తూ రాస్తూ ఉండగా విఘ్నేశ్వరుని వినాయకుల వారి యొక్క ఘంటం ఫళామని విరిగిపోయింది. ఎప్పుడైతే అలా విరిగిందో ఆయన శ్లోకాలు చెబుతూ ఉన్నాడు వేదవ్యాసుల వారు. అరెరే విరిగిపోయిందే అని ఆగడానికి వీల్లేదని తన దగ్గర ఉన్నటువంటి దంతాన్ని తుంచి ఆ భారతాన్ని రాశాట దంతంతో. అందుకని ఆనాటి నుంచి ఏకదంతముపాస్మహే శ్లోకం వచ్చింది. అగజానన పద్మార్కం గజానన మకర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శుక్లాంబరధరం విష్ణుం. ఇక్కడ విష్ణు అంటే విష్ణు అని కాదు అర్థం, విష్ణు అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడని అర్థం. వినాయకుల వారు కట్టుకుండేటువంటి వస్త్రం ఎలా ఉంటుందంటే శుక్లాంబరధరం. ధరం అంటే ధరించినవాడు, అంబరం అంటే వస్త్రం, తెల్లని వస్త్రం కట్టుకుంటాడు ఆయన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. విష్ణు అంటే సర్వవ్యాపకత్వము కలిగినవాడు అని అర్థం. అంతటా వ్యాపించి తెల్లని వస్త్రములతో ప్రకాశించే స్వామికి నమస్కారం. శశివర్ణం తెల్లనైనటువంటి వస్త్రముతో నాలుగు భుజములతో ప్రకాశించే ఆ వినాయకునకు నమస్కారం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్. ప్రసన్న నిర్మలమైనటువంటి వదనముతో ఉన్న ఆ వినాయకుడు నేను ధ్యానిస్తున్నాను. సర్వ విఘ్నోపశాంతయే. దేనికని? నేను తలపెడుతున్నటువంటి ఏ కార్యమునైనా సరే విఘ్నములు లేకుండా కాపాడుట కొరకై, ఏ విఘ్నమును లేకుండా కాపాడుట కొరకై, సర్వ విజయములు కలిగించుటకై నేను స్వామివారిని ప్రార్థిస్తున్నాను. కనుక శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అట్టి స్వామివారి యొక్క దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ స్వస్తి.